జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా 9 రోజులు వినాయక మండపాల వద్ద పూజలు, కుంకుమ పూజ, హోమం, అన్నప్రసాదం ఘనంగా నిర్వహించారు. 9 రోజులు పూజలు అందుకున్న గణనాథుడు కొడిమ్యాలలో సోమవారం, మంగళవారం, బుధవారం రోజుల్లో వివిధ మండపాల్లో ప్రతిష్ఠించిన వినాయకులు నిమజ్జనానికి వెళ్లడానికి యువకులు, మండపం నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు.
क्या बताऊं तेरी माया है झोली खाली, तेरी ही मेहर है मेहरबानी। ममता से तेरी बढ़ के मैया मेरी तो धरोहर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं। हे काल रात्रि।
ఒక మిడ్డికి 5000 ఇస్తాను పొద్దు తెలుసా? ఒక మిడ్డి పేరా బాలాజీ టాకీస్ కాడ కాదురా, అన్నపూర్ణ టాకీస్ రా. మామకు తెలుసు, మొన్న వేనా మేము.
నమః లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హిరంబాయ నమః, స్కందప్రభాయ నమః, గణాధిపతి దేవతాభ్యో నమః. నానా వెంకయ్య వెంకయ్య వేముల తాత,
వెంకయ్య వెంకయ్య వేముల తాత,
కనక పండు కామన్ రూపుల్,
కనక పండ్లు కామన్ రూపుల్,
ఇత్తడి గొడుగులు ఏకాశంకుల్, దూది మడుగులు దుప్పట్రేకుల్,
దూది మడుగులు దుప్పట్రేకులు,
వాగు నీళ్ళు వనం పత్రి,
వాగు నీళ్లు వనం పత్రి,
తెల్లని గుల్లో నల్లని వెంకయ్యకు,
తెల్లని గుళ్ళు నల్లని వెంకయ్య, నాలుగు చేతుల నమస్కారాలు.
నాలుగు చేతుల నమస్కారాలు, ఓ బొజ్జ వెంకయ్య, నీబంటు నేనయ్య, ఉండాల మీదికి, దండు వెడలు, కమ్మని నెయ్యైన, కడముద్ద పప్పైన, బొజ్జ విరిగాదిని పొడిచి గెలిచే పార్వతీపతేర హర హర మహాదేవర విఘ్నేశ్వర భగవానికి, పవనసుత హనుమానికి.
ఓ బొజ్జ వెంకయ్య, నీబంటు నేనయ్య, ఉండాల మీదికి, దండు మెడలో, కమ్మ నిన్నైన, కడముద్ద పప్పైన, బొజ్జ విరగాది, పొడిచి గెలిచే, జై, జై.
గణేష్ నవరాత్రోత్సవాలు మరి ఘనంగా జరుగుతున్నాయి. మరి గణేష్ నవరాత్రోత్సవాలు ఈ మాట ఈ గ్రామంలో మొట్టమొదటి నుండి దాదాపు నాకు తెలిసినంత వరకు మేము 35 సంవత్సరాల నుండి గణేష్ నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాం. అనాదిగా మరి మొట్టమొదటిసారి గ్రామంలో ఇక్కడనే నవరాత్రోత్సవాలు ప్రారంభమైనట్టు మరి పెద్దలు చెప్తున్నారు. మరి గణేషుని పూజించినట్టయితే మరి విఘ్నాలను నివారించే భగవంతుడు కనుక మరి విఘ్ననాయకుడయ్యాడు. మరి ఎవరైతే విఘ్నేశ్వరుని పూజిస్తారో మరి వారికి గ్రామంలో అన్ని చోట్ల కూడా వినాయక నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. మరి భగవంతుడు అందరికీ కూడా మరి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి భోగభాగ్యాలు ఇచ్చి సర్వదా కాపాడాలని భగవంతుని ఆ వినాయకుడిని వేడుకుంటున్నాం. బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
విఘ్నేశ్వర మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి
జై. జై.